బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ కోసం పోరాడగలదని, ప్రజల కష్టాలు బీఆర్ఎస్కి మాత్రమే తెలుసునన్నారు. 100% మళ్లీ అధికారంలోకి వస్తామని కేసీఆర్ స్పష్టం చేశారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ మళ్లీ వెనక్కిపోతోందన్న ఆయన 25 ఏళ్ల స్ఫూర్తితో మళ్లీ తెలంగాణను నిలబెట్టుకునేందుకు పోరాడాలని కేసీఆర్ తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సవీన్ తెలంగాణ భవన్ నుంచి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సవీన్.
బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎంపీలతో పాటు కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, ఇతర ముఖ్య నేతలను ఉద్దేశించి కేసీఆర్ కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. ఈ సమావేశం అంతా పార్టీ కోణంలోనే, పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి పార్టీ అభివృద్ధి, పార్టీ భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలపైన జరిగినట్లుగా మనకు తెలుస్తోంది. లోపటి నుంచి అందుతున్న సమాచారం కూడా కేసీఆర్ మొత్తం పార్టీకి సంబంధించిన వ్యవహారాలపైన మాట్లాడినట్లుగా తెలుస్తోంది. ఏప్రిల్ 27వ తేదీన బీఆర్ఎస్ పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతోంది. దీనికి సంబంధించి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఏడాది పొడవునా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలి. ముఖ్యంగా 24 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ చేసిన పోరాటాలు, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్లు చేసిన అభివృద్ధి పేరుతో జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలకు సూచించారు. ఏప్రిల్ 27వ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నామంటూ కూడా స్పష్టం చేశారు. ఇక పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జిగా మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ కీలక నేత హరీష్ రావును నియమించారు. పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం పూర్తయిన తర్వాత పార్టీ కమిటీలను ఏర్పాటు చేస్తామంటూ కూడా కేసీఆర్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కొన్ని కీలకమైన కామెంట్స్ కూడా చేశారు. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీలో కొంత నిస్తేజం ఏర్పడింది. సొంత పార్టీ నేతలే పార్టీ పనైపోయినట్లుగా ప్రచారం చేశారు. దీంతో పార్టీలో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు పార్టీని ఆ భావంతో వీడారంటూ కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ఇట్లా ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరన్నర కాలంలోనే వ్యతిరేకత మూటగట్టుకుంది. ఇంత తక్కువ సమయంలో ఏ ప్రభుత్వానికి రానంత వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో 100% బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ సమావేశంలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది అసెంబ్లీకి వెళ్తారంటూ కూడా కేసీఆర్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కామెంట్ చేశారు. సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ తరపున వాదిస్తున్న న్యాయవాది ఖచ్చితంగా పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు. ఉప ఎన్నికలకు బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలంటూ కూడా కేసీఆర్ ఈ సమావేశంలో స్పష్టం చేశారు. ఇక పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి జిల్లా కేంద్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. ఏప్రిల్ 10వ తేదీన మరోసారి బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము. ఈ సన్నాహక సమావేశాల్లో భవిష్యత్తులో పార్టీ సభ్యత్వ నమోదు, పార్టీ ప్లీనరీ సమావేశాలతో పాటు పార్టీ కమిటీలు, ఇతరత్ర అంశాలపై తేదీలను ప్రకటించడంతో పాటు పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామంటూ కూడా కేసీఆర్ ఈ సమావేశంలో నేతలకు స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా దాదాపు 7 నెలల తర్వాత బయటకు వచ్చిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ అంతర్గత సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణం, పార్టీ భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే దానిపైన బీఆర్ఎస్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది.
రైట్ సవీన్, అంటే మరో పక్క కాంగ్రెస్ ప్రభుత్వం హామీల విషయంలో అవ్వచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేది ఏమైనా దిశానిర్దేశం కేసీఆర్ ఆ కార్యకర్తలను ఉద్దేశించి ఏమైనా వ్యాఖ్యలు చేశారా?
అంటే ప్రభుత్వం పైన కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్గా ఎట్లాంటి కామెంట్స్ చేయలేదనే బీఆర్ఎస్ పార్టీ నేతలు అంతర్గతంగా చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతోంది. ముఖ్యమంత్రి పేరు ఎత్తకుండా ముఖ్యమంత్రి అనే పదాన్ని 1-2 సందర్భాల్లో వాడారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. ఇప్పటికే నేతలు ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో ప్రతి సంవత్సరం 15,000 కోట్ల ఆదాయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచింది. కానీ ఇప్పటికే 12,000 కోట్ల లోటు ఆదాయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తోంది. రాబోయే రోజుల్లో అది మరింతగా పెరుగుతుంది. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రస్తుతం ఉన్నటువంటి బడ్జెట్కు అనుగుణంగా ప్రజలకు హామీలు అమలు చేయలేదని కేసీఆర్ స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు నిత్యం బీఆర్ఎస్ పార్టీ నేతలు ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించాలి, ప్రజల్లో ఉండాలంటూ కూడా స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు ఒకవైపు, పార్టీ నిర్మాణం, పార్టీ భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యక్రమాలు, ఈ రెండింటి అంశాలపైనే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నేతలకు దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతంపైనే కేసీఆర్ దృష్టి సారించినట్లుగా మనకు అర్థమవుతోంది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ఏడాది పాటు నిర్వహించడం, పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం, పార్టీ కమిటీలు, ఆ తర్వాత పార్టీకి సంబంధించిన కార్యకర్తల నుంచి రాష్ట్ర స్థాయి నేతల వరకు శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం, ఇట్లాంటి అంశాలపైనే కేసీఆర్ నేతలకు దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది.
రైట్ సవీన్, అంటే మరో పక్క బీసీ రిజర్వేషన్ అంశం అవ్వచ్చు, మరో పక్క ఎస్సీ అంశాలు అవ్వచ్చు, వీటన్నిటి కూడా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని జిల్లాల్లో మాత్రం ఇప్పుడు ఎన్నికల కూడా అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో సన్నద్ధం కావటానికి ఏమైనా రానున్న రోజుల్లో ఆ దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయా? పార్టీ కార్యకర్తలను ఆ విధంగా దాదాపు 7 నెలల తర్వాత కేసీఆర్ కార్యకర్తలను ఉద్దేశించి ఆ వ్యాఖ్యానిస్తున్నటువంటి వ్యాఖ్యల్లో అక్కడ ఆ కార్యకర్తలో జోష్ ఏ విధంగా నింపారనుకోవచ్చు?
బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే బీసీ రిజర్వేషన్ల అంశంపై కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన డిక్లరేషన్ మేరకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇటీవల తెలంగాణ భవన్లోనే కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ నేతల సమావేశం జరిగింది. పార్టీ తరపున ఇవ్వడం కాదు, ఖచ్చితంగా అసెంబ్లీలో చట్టం చేయాలి, దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి, కేంద్రంలో 42% రిజర్వేషన్లు సాధించి లోకల్ బాడీ ఎన్నికల్లో అమలు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశంలో బీఆర్ఎస్ పార్టీ అంశాన్ని స్వాగతిస్తోంది. స్వాగతించడంతో పాటు కొన్ని సవరణలు బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఏబీసీ కేటగిరీలకు సంబంధించి కొన్ని సామాజిక వర్గాలను తప్పుగా చూపించారంటే కొన్ని సామాజిక వర్గాలను వేరే కేటగిరీలో కలిపారు, దీన్ని సరిచేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తోంది. ఇక లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం మార్చి నెలలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించబోతోంది. మార్చి మొదటి వారం నుంచి బడ్జెట్ సమావేశంలో 42% రిజర్వేషన్లపై చట్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపబోతోంది. దీనికి సంబంధించి లోకల్ బాడీ ఎన్నికలు ఇప్పట్లో జరిగే అవకాశం లేదంటూ బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. లోకల్గా అంటే స్థానికంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఉంది కాబట్టే మరోసారి అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టం చేస్తామంటూ డ్రామాలు ఆడుతూ లోకల్ బాడీ ఎన్నికలను ఆలస్యం చేసే ప్రయత్నం చేస్తుందంటూ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే విమర్శలు చేస్తోంది. లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వానికి లోకల్ బాడీ ఎన్నికలు అనుకూలంగా ఉండవు. ఎందుకంటే సాధారణంగా ఏ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఇవన్నీ అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 90% పైగా స్థానిక సంస్థలను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే ఊపులో ఉన్నప్పటికీ, అదే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. పథకాలను కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన పథకాలను కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ చేయలేకపోతుంది. కాబట్టి లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మెరుగైన అవకాశాలు ఉంటాయనే ధీమాను కేసీఆర్ వ్యక్తం చేశారు. దాదాపు 7 నెలల తర్వాత తెలంగాణ భవన్కు వచ్చారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత కేసీఆర్ పూర్తిగా ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. ఫామ్ హౌస్ నుండే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ వచ్చారు. ఈరోజు మాత్రం రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధానాలతో పాటు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పరంగా పార్టీ బలోపేతం కోసం చేయాల్సిన చర్యలన్నింటినీ బీఆర్ఎస్ పార్టీ నేతలకు వివరించారు. ఏప్రిల్ 27వ తేదీన భారీ బహిరంగ సభ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వచ్చే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది.
Right, thank you Sabeen.